మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మరో నూతనమైనటువంటి ఈ శ్రేష్టమైనటువంటి జూలై మాసం ఈ మొదటి తేదీన ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరువచ్చుటకు కృపగలిగిన దేవుడు మన మన ఎడల జాలి చూపించి క్షేమంతో నింపి బలపరిచి భద్రపరిచాడు. నిజమే ప్రియమైనటువంటి వారలారా, ఆయన మనలను చేయి విడవలేదు. కానీ పలు సందర్భాలు దేవుని విడిచిపెట్టి మరలా లోకంలోకి వెళ్ళినటువంటి ఎందరినో నా కళ్ళతో నేను చూస్తూనే ఉండాను. ఒక దినము మన జీవితంలో గడుస్తుందంటే అది దేవుని మహా కనికరం మాత్రమే. దినములు గతించిపోతున్నాయి. బైబిల్ చెబుతుంది, భక్తుడు చెబుతున్నాడు, పొట్టు గాలికి ఎగురునట్లు కాలం గతించిపోతుంది, సంవత్సరాలు గతించిపోతున్నాయి. నేనంటాను, నిన్నగాక మొన్న వచ్చినట్టుంది రెండు వేల ఇరవై నాలుగు, ఆరు నెలలు కంప్లీట్ చేసుకొని ఏడో నెల అనగా ఈ జూలై నెలలో మరలా ప్రభు మనలను నిలవబెట్టాడు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. మన జీవితాలలో దైవ పరిపూర్ణతలోనికి రావాలని ఆయన మన ఎడల తన కనికరమును చూపించుతూ ఉన్నాడు, తన బాహుబలమును చాపుతూ ఉన్నాడు. అందుకే ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుని కనికరమును మనము చులకనగా తీసుకోవద్దు. ఇంకా మన జీవితంలో కార్యం జరుగుతుందని, ఇంకా మారు మనసు పొందుతారని, ఇంకా క్రమపరచబడతారని మహిమ కలిగిన దేవుడు మనకి సమయాన్ని ఇస్తున్నాడు. అంజూరపు చెట్టును గురించి చెబుతున్నాడు కదా, యజమానుడు అంటున్నాడు దాన్ని నరికించే అంటే, తోటమాలి అంటున్నాడు, అయ్యా ఇంకొక సంవత్సరం మాత్రం ఉంచు, ఈ సంవత్సరం అది కాపు కాసిందా ఓకే, లేకుంటే దాన్ని నేనే నరికి చేస్తాను అంటున్నాడు. మన జీవితంలో ఇంకా మార్పు రావాలని, ఇంకను మనం ఫలప్రదంగా మార్చబడాలని ప్రభు మనకి జీవిత దినములను ఆయన పొడిగించుచూ ఉన్నాడు.
నిజమే, చాలామంది ఒకరోజు ఒక సంవత్సరం పెరు పెరిగింది అంటే, ఒక సంవత్సరం నూతన సంవత్సరంలోనికి అడుగు పెడుతున్నామంటే, లేకుంటే పుట్టినరోజు చేసుకుంటున్నామంటే చాలా సంతోషం, సంబరాలు చేసుకుంటారు. కేక్ కట్ చేసుకోనో, లేకుంటే బిర్యానీ చేసుకోనో, లేకుంటే ఫ్రెండ్స్తోనో, లేకుంటే ఆనందంగా ఉంటారు. ఒక్క లాజిక్ మిస్ అవుతున్నాం మనం. ఏంటంటే, ఒక సంవత్సరము మన జీవితంలో పెరిగింది అనుకుంటున్నాం, కానీ ఇంకొక సంవత్సరం మన జీవితంలో ఆయువు తగ్గుతుందని గ్రహించలేకుండా పోతున్నాం. పెరిగేదంతా ప్రేమైనటువంటి వారులారా మనకు తెలుసు, విరిగేటందుకే. వయసు పెరుగుతుంది. దైవజనుడు ఒక దైవజనుడు తన పాటలు రాస్తున్నాడు, పెరుగుతుందని వయసు అని అనుకుంటున్నావు, కానీ నీ ఆయువు తరుగుతుందని నీకు అర్థం కావట్లేదు అంటున్నాడు. మరో నూతనమైనటువంటి మాసంలోనికి ప్రవేశించాం. ఈ నూతన మాసంలోనైనా మన జీవితాలు కట్టుకొని ప్రభువు కొరకు బ్రతుకుటకు దైవ భయము కలిగి దేవుని సన్నిధిలో మన ఆత్మీయ జీవితాలు క్రమపరచబడుదుము గాక. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రియులారా, దైవ గ్రంథములో నుండి దయచేసి యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము నలభై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వాక్యాలని మనం చదువుదామా. The book of Isaiah forty ninth chapter and fourteenth fifteenth words. అయితే సీయోను యెహోవా నన్ను విడిచి విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరిచి ఉన్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనను మరచుదురు గాని నేను నిన్ను మరువను. దేవునికి స్తోత్ర. సీయోను అనుకుంటుంది, యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరిచి ఉన్నాడు అని సీయోను అనుకుంటుంది. కానీ ప్రభు అంటున్నాడు, స్త్రీ తన చంటి బిడ్డను మరచునా? స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను మరవకుండా తన చంటి బిడ్డను మరచునా? వారైనను మరచుదురు కానీ నేను నేను నిన్ను మరువను. నిజమే, దేవుడు నిన్ను ఆయన మరిచిపోడు. సంవత్సరములు జరుగుతున్నాయి, క్షేమంగా ఉన్నామంటే కారణం ఏమిటంటే ఆయన నిన్ను మర్చిపోలే. ఒక నెల పెరిగిందంటే కారణం ఏమిటంటే ఆయన నిన్ను విడిచిపెట్టలే.
మనకు తెలుసు, తల్లి తన బిడ్డను మరిచిద్దా? మరవదంట. కానీ వారైనా మరుస్తారు, కానీ నేను నిన్ను మరిచిపోను, నేను నిన్ను మరువను అంటున్నాడు ప్రభు. వారైనా మర్చిపోతారట, కానీ యేసయ్య మాత్రం మనల్ని ఎంత మాత్రము మరిచిపోడంట. తల్లి తన బిడ్డని మరిచిన రెండు సందర్భాలను నేను మీకు జ్ఞాపకం చేస్తా. ఇద్దరు బాలింతలు ఒకే ఇంట్లో ఉంటున్నారు. ఆ రాత్రి కాలపు వేళలో ఏ తల్లి తన చంటి బిడ్డని తన మంచంలో లేకుంటే తన పక్కలో వేసుకొని పడుకుంది. ఒక తల్లి అర్ధరాత్రి మర్చిపోయి బిడ్డున్నాడని మర్చిపోయి బిడ్డున్నాడని మర్చిపోయి ఆ బిడ్డ మీద పడిందట. ఆ బిడ్డ మీద పడిన తర్వాత వెంటనే ఆ బిడ్డ చనిపోతే తెలివి కలిగినటువంటి ఆవిడవా ఈమె వెంటనే ఏమేం చేసిందంటే లేచి చూసేసరికి తన బిడ్డ చనిపోయి ఉన్నాడు. తన బిడ్డ తన కింద పడి చనిపోయాడు. వెంటనే ఏం చేసిందంటే ఈవిడ చనిపోయినటువంటి బిడ్డను తీసుకుని వెళ్ళి ఆ పక్కనే ఇంకొక ఆవిడ ఉందిగా పడుకొని నిద్రపోతుంది ఆవిడ కూడా, ఆ పక్కలో ఉన్నటువంటి ఆ బిడ్డని తీసుకొని వచ్చి తన పడకలో వేసుకొని ఈ బిడ్డని, చనిపోయినటువంటి బిడ్డని అక్కడ పెట్టేసింది. అంటే ఇక్కడ రెండు సంగతులు మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఈ తల్లి మరిచిపోయి తన బిడ్డని చంపుకుంది. అక్కడ ఆ తల్లి కూడా తన పక్కలో ఉన్నటువంటి ప్రక్కలో ఉన్నటువంటి ఆ బిడ్డను తీసుకొని వెళుతుంటే స్మరణ లేని స్థితిలో, సోయి లేని స్థితిలో పడుకొని ఉంది. నిజమే, తల్లులు ఒక ఒక్కొక్కసారి తల్లులు తమ బిడ్డలను మర్చిపోతారేమో కానీ మహిమ కలిగిన దేవుడు నిన్ను ఎన్నడూ విడిచిపెట్టను అంటున్నాడు. ఇంకా వాక్యాన్ని మనం గమనిస్తుంటే యేసు ప్రభు వారిని కూడా, యేసు ప్రభు తల్లి అయినటువంటి మరియా, యోసేపు యేసు ప్రభుని విడిచిపెట్టి మూడు దినముల ప్రయాణం చేశారట. ఎందుకో? బిడ్డ తమతోనే ఉన్నాడు అనుకొని, బిడ్డ తమతోనే వస్తున్నాడు అనుకొని ఓ పండగకి వెళ్ళారు. ఆ పండగలో విస్తారమైనటువంటి జనము, ఈ జనముల మధ్యలో యేసు ప్రభు వారు తప్పిపోయాడు. ఈ తల్లిదండ్రులు ఇద్దరు మరియా యోసేపు ఇద్దరు తమతోనే ఉన్నాడు అనుకొని మూడు దినముల ప్రయాణం చేశారు. అంటే తమ బిడ్డని మరిచిపోయారు, తమతో ఉన్న ఉన్నట్లుగానే భావిస్తున్నారు. అంటే తల్లి ఆ తన గర్భమును పుట్టినటువంటి బిడ్డనైనా చంటి బిడ్డనైనా మరిచిపోతుందేమో కానీ మహిమ కలిగిన దేవుడు నిన్ను ఎన్నడూ మరిచిపోడంట. అందుకే మరో సంవత్సరంలోనికి, మరో నెలలోనికి, మరో దినములోనికి మహిమ కలిగిన దేవుడు మనలను ప్రవేశపెడుతున్నాడు. నేనంటాను, నువ్వు కృతజ్ఞత కలిగి ఉంటున్నావా? ఈ సియోన్ అంటుంది, ఈ సియోన్ అంటున్న మంచి మాట ఏమిటంటే, యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరచి ఉన్నాడని అనుకుంటుంది సియోను. సియోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరచి ఉన్నాడని అనుకుంటుంది. సియోన్ అంటే అర్థమేమిటి? సియోను అంటే ఆ ఎత్తైన స్థలము, ఎత్తైన స్థలము. సియోన్ అంటే ఇప్పుడు ఆత్మీయ అర్థం నేను చెప్తాను ప్రియమైనటువంటి వారులారా. చాలామంది భక్తి చేస్తున్నారు, కానీ ఆ భక్తి చేసేటటువంటి వారి కంటే మన భక్తి శ్రేష్టమైన భక్తిగా ఉంది. శ్రేష్టమైన భక్తి చేస్తున్నా మంచిదే, శ్రేష్టమైన భక్తి చేస్తున్నా మంచిదే, ఉన్నతమైన భక్తి చేస్తున్నా మంచిదే, ఎత్తైన భక్తి చేస్తున్నా మంచిదే, అందరికంటే శ్రేష్టమైనటువంటి ఆత్మీయ అనుభవాలతో కూడిన భక్తి చేస్తున్నాం. కానీ అప్పుడప్పుడు మనం అనుకుంటున్నాము, యెహోవా నన్ను విడిచిపెట్టాడు, యెహోవా నన్ను మరచిపోయాడు, యెహోవా నన్ను విడిచిపెట్టాడు, ప్రభువు నన్ను మరచి ఉన్నాడని నీవు అనుకుంటున్నావు. జాగ్రత్త, ఆయన ఎంత మాత్రము నిన్ను ఆయన విడిచిపెట్టలేదు ప్రియా దేవుని బిడ్డలారా. ఎందుకంటే తల్లి తన గర్భమును పుట్టిన చంటి బిడ్డనైనా మరచునేమో కానీ నేను నిన్ను మరువను అంటున్నాడు. ఆహా, మరి ఎందుకు అనుకోవాలా మాట? మర్చిపోయాన్ని. ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, సమస్యలలో ఉన్నప్పుడు ప్రేమైనటువంటి వారు చాలామంది అనుకుంటూ ఉంటారు, ఆడు మంచి భక్తి చేస్తున్నాడు కానీ దేవుడు వాడిని విడిచిపెట్టాడు, వాడు మంచి భక్తి చేస్తున్నాడు, ఆమె మంచి భక్తి చేస్తుంది కానీ దేవుడు అతన్ని విడిచిపెట్టాడు అని పలు పలు ప్రజలు అనుకోవచ్చు. కానీ నేనంటాను ప్రేమైనటువంటి దేవుని పిల్లలరా, దేవుడు నిన్ను ఎన్నడూ విడిచిపెట్టడు.
బైబిల్ చెబుతుంది, బైబిల్ చెబుతుంది. ప్రియమైనటువంటి వారులారా, కీర్తనల గ్రంథము మూడవ కీర్తన మూడవ కీర్తన మొదటి వాక్యం నుంచి, మొదటి వాక్యం, యెహోవా నన్ను బాధించువారు విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు, దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గుర్చి చెప్పువారు అనేకులు. అనేకులు నన్ను గుర్చి చెప్పుకున్నాడు, వీడు ఇంత భక్తి చేస్తున్నాడు కానీ, వీడిని పాటలు పాడుతున్నాడు కానీ, ఇతను ఇంత ఆధ్యాత్మికంగా ఉన్నాడు కానీ దేవుడు అతన్ని విడిచిపెట్టాడు, ఏ మేలు అతనికి దొరకట్లేదు అని చాలామంది అనుకుంటున్నారు. కానీ దావీదు అంటున్నాడు, నా దేవుడే నాకు, నా జీవితంలో యెహోవా నీవే నాకు కేడమును కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. నిజమే, మన జీవితాల్లో ఆయనే మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేసేది. మనం అనుకోవచ్చు, వాళ్ళకంటే నేను బాగా భక్తి చేస్తున్నాను, వీళ్ళకంటే పరిశుద్ధముగా ఉన్నాను, వాళ్ళకంటే నేను ప్రార్థన చేస్తున్నాను, వీళ్ళకంటే నేను ఆధ్యాత్మికంగా ఉన్నాను, వాళ్ళు ఓ లోక సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో ఉన్నారు, నేను ఆత్మ సంబంధమైన సంగతుల్లో ఉన్నాను, ఎందుకు నా ప్రభు నన్ను విడిచిపెట్టాడు అని నీ జీవితంలో పలుమార్లు అనుకొని ఉండొచ్చు. దేవుడు నన్ను విడిచిపెట్టాడా, దేవుడు నన్ను మర్చిపోయాడా అని ఒకవేళ నీవు వేసారిన స్థితిలో ఉన్నావేమో, నా దేవుడు అంటున్నాడు, నేను నిన్ను మరువను. నీ నీ జీవితంలో ఆయన ఎన్నడూ నిన్ను మరవడు. ప్రేమైనటువంటి వారలారా, ఆయన ఇంకొక మాట అంటున్నాడు, అక్కడనే చూడుము, నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కి ఉన్నాను, నా అరిచేతుల మీద నేను నిన్ను చెక్కి ఉన్నాను అంటున్నాడు. నువ్వెక్కడున్నావో తెలుసా? అరచేతుల మీద ఉన్నావు. ఆయన అరచేతుల మీద ఉన్నావు. నిన్నెట్లాగ మర్చిపోతాడు? ప్రభువు కొరకు జీవించినటువంటి జీవితాన్ని ఆయన మర్చిపోడు. ప్రియులారా, భక్తుడైనటువంటి దావీదు అంటున్నాడు, వారి దేవుడు ఏమాయను, వారి దేవుడు ఏమాయను అంటున్నారు ప్రభువా. వాళ్ళకి తెలీదు, లోకస్తులకే. కానీ నీవు నా జీవితంలో నన్ను ఎన్నడూ మరచిపోవు అని దావీదు భక్తుడు అంటున్నాడు. ప్రియులారా, మనకు బాగా తెలిసినటువంటి యోబు తన జీవితంలో యోబుని గురించి ఒక మంచి మాటని నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను. యోబు తన జీవితంలో ఓ శ్రేష్టమైనటువంటి భక్తి చేసినటువంటి వాడు. దేవుడే యోబుని గురించి అంటున్నాడు, అపవాదితో సాతానుడితో అంటున్నాడు, ఓ సాతానా, నీవు నా దాసుడైనటువంటి యోబును గురించి ఆలోచించితివా, ఎరిగితివా అని దేవుడు యోబుని గురించి ఒక మంచి మాట చెబుతున్నాడు. ఎనిమిదో వాక్యంలో, అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడును దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవడు లేడు అని దేవుడు అపవాదితో చెబుతుంటే సాతానుడు అంటున్నాడు, ఓహోహో భలే పొగుడుకుంటున్నావు నువ్వు యోబుని, అతడు ఊరకనే నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాడా? నీవు అతనికిని అతనికి కలిగిన అతని ఇంటి చుట్టూ అతనికి కలిగినంతటి చుట్టూ నువ్వు కంచె వేసావే, అదిగో అందుకు ఆయన భయభక్తులు కలిగి ఉన్నాడు అంటుంది. అందుకు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఆ కంచె తీసేశాడు దేవుడే. చూడు ప్రయత్నించి. యోబు సమస్యలలో ఉన్నప్పుడు కూడా నన్ను స్తుతించేవాడే, సమృద్ధిగా ఉన్నప్పుడే స్తుతించేవాడు కాదు, సమస్యలలో ఉన్నా కానీ స్తుతించువాడే అని అపవాదితో ప్రేమినటువంటి వారులరా ఛాలెంజ్ చేసి యోబుకున్నటువంటి కంచెను తొలగించాడు. ఆశ్చర్యం ఏంటంటే యోబు ఒక్కటే అంటున్నాడు, యోబు ఒక్కటే అంటున్నాడు. ఏమని? నేను ఈ శరీరం కుళ్ళినా కానీ నేను ఒక దినమున నా ప్రభువుని నేను చూస్తాను అంటున్నాడు. యోబు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదో వాక్యంలో ఆ శ్రేష్టమైనటువంటి మాటలు చెబుతున్నాడు. ఈ శరీరం కుళ్ళినా కృషించిపోయినా ఒక దినాన్ని నేను ప్రభువుని చూస్తా. అబ్బా, ఏమి మంచి సాక్ష్యం అండి. నా ప్రభువు నన్ను విడిచిపెట్టలేదు. ఆశ్చర్యం ఏమిటంటే మహిమ కలిగిన దేవుడు యోబును దేవుడు విడిచిపెట్టలేదు. సమస్యలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ సమస్యలలో ధైర్యముగా నిలవబడ్డాడు యోబు. పరీక్ష అంతా అయిపోయిన తర్వాత దేవుడు ఏం చేశాడంటే యోబుని రెండంతలుగా ఆశీర్వదించాడు. నేనంటాను, మన ఆత్మీయ జీవితాలలో ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, సమస్య వచ్చిందని, ఇబ్బందులు వచ్చిందని అటు ఇటు పరిగె పరిగెత్తొద్దు.
సీయోను అనుకుంటుంది, ఉన్నతమైన భక్తి చేసే వాళ్ళు అనుకుంటున్నారు, శ్రేష్టమైనటువంటి భక్తి కలిగినటువంటి వారు అనుకుంటున్నారు. యెహోవా నన్ను విడిచిపెట్టును, ప్రభువు నన్ను మరిచిపోయాడు అనుకుంటున్నాడు. కానీ ప్రభు అంటున్నాడు, నేను నిన్ను మరిచిపోలేదు. స్త్రీ తన గర్భమును పుట్టిన చంటి బిడ్డను మరచునా, వారైనా మరచునేమోగా నేను నిన్ను మరువను అంటున్నాడు. ఈ నెలంతట్లో నా దేవుడు నిన్ను తన వాగ్దానమునిచ్చి, క్షేమాన్నిచ్చి, కృపనిచ్చి కాపాడి బలపరచాలా. అందుకోసం మనం ఏం చేయాలా? ప్రభు సన్నిధిలో స్థిరముగా నిలిచిన వారిమై ఉండాలా. మనకు బాగా తెలుసు, షడ్రక మేషాకు అబేద్నెగోలు ఆ పెద్ద ప్రతిమకి నమస్కారం చేస్తే అసలు చిక్కుండేది కాదు. ఆశ్చర్యం ఏంటంటే రాజు నిలవబెట్టించినటువంటి ఆ ప్రతిమకి నమస్కారం చేయలేక రాజు అంటున్నాడు, నా చేతిలో నుంచి విడిపించగలిగిన వాడు ఎవడున్నాడో చూస్తానని మిమ్మల్ని తీసుకుని వెళ్ళి అదిగో అగ్నిగుండంలో వేస్తానంటే వాళ్ళు చెప్పిన మాట ఏమిటంటే, రాజా మా దేవుడు ఈ అగ్నిగుండము నుంచి తప్పించుటకు సమర్థుడే, ఒకవేళ తప్పించకపోయినా మేము చావనైనా చేస్తాం కానీ ఆ ప్రతిమకి నమస్కారం చెయ్యము అంటున్నారు. ఎంత నిష్కర్షమైన భక్తి చేస్తూ ఉన్నారు ఈరోజు ప్రియమైనటువంటి వారు. వాళ్ళకి తెలుసు, నా దేవుడు మా దేవుడు మమ్మలను విడిచిపెట్టడు, మమ్మల్ని రక్షించగలిగిన వాడు, మమ్మల్ని కాపాడగలిగిన వాడు, మమ్మలను మా ఎడల క్షేమాన్ని కలగజేయగలిగిన దేవుడు. ఆయన మన మమ్మలను విడిచిపెట్టడు, ఆయన మమ్మలను మరి మరిచిపోడు అని అందరూ అందరూ వేరు వేరు భక్తులు చేస్తున్నా కానీ నామకార్థమైన భక్తులు ఉన్నప్పటికీ ఎక్కడ వంగక, నమస్కారం చేయక రాజీ పడే భక్తి షడ్రక మేషాకు అబేద్నెగోలలో లేదు ప్రియులారా. అందుకే దేవుడు అంటున్నాడు, వాళ్ళని అదిగో చరదు ఆ మండుచున్న అగ్నిగుండంలో పడవేసిన ఆ అగ్ని బలమును చల్లార్చి తన ప్రజలను ఓ ఆ ప్రజలను ఆయన విడిచిపెట్టక అగ్ని బలమును చల్లార్చి క్షేమకరంగా బయటకు తీసుకుని వచ్చాడు. ఈరోజు ఏ శ్రమలో ఉన్నావు, ఏ ఇబ్బందులో ఉన్నావు, ఏ నెమ్మది లేని స్థితిలో ఉన్నావో, ఏ సమస్యలలో ఉన్నావో, ఏ దుఃఖంలో ఉన్నావో, ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, నువ్వు ప్రభువు కొరకు స్థిరముగా నిలవగలిగినటువంటి అనుభవం నీ జీవితంలో ఉంటే నా దేవుడు నిశ్చయముగా అగ్ని వంటి శ్రమలను ఆ ఆర్పివేసి నీ జీవితాన్ని క్షేమంతో నింపగలిగిన వాడు. ఎందుకంటే ఆయన నిన్ను మరువని దేవుడు, ఆయన నిన్ను విడువని దేవుడు, ఆయన జీవితంలో కార్యాన్ని చేయు దేవుడు గనక మహిమ కలిగిన దేవుని సన్నిధికి మనం లోబడి ఆయన యందు స్థిరముగా నిలిచి ఉందాం. ప్రభురాజ్యం కొరకు సిద్ధపడదాం. ఈ వాగ్దానముల చేత మన ఆత్మీయ జీవితాలు క్రమపరుచుకొని ఓ భద్రపరచబడదాం. సమాధాన సంబంధమైన సంగతులతో నింపబడదాం. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ కృప కలిగిన పాదాల చెంత తండ్రి, ఇదిగో ప్రభువా, అనేకులు మేము శ్రేష్టమైన భక్తి చేస్తున్నాం, ఉన్నతమైన భక్తి చేస్తున్నాం. కానీ ప్రభువా అనుకుంటున్నారు, యెహోవా మమ్మలను విడిచి విడిచిపెట్టాడు, ప్రభువు మమ్మలను మరిచిపోయాడని అనుకుంటున్నారేమో. మీరు అంటున్నారు, స్త్రీ తన గర్భమును పుట్టిన చంటి బిడ్డను మరచునా? వారైనా మరచును కానీ నేను నిన్ను మరువనని వాగ్దానం చేశారు. నిజమే. ఈ శ్రేష్టమైనటువంటి నా దేవా, ఈ జూలై మాసములో మీ బిడ్డలు ప్రభువా కృంగిన స్థితిలో ఉన్నారేమో ఆధ్యాత్మికంగా, ప్రభువా అయ్యా ఆధ్యాత్మికంగా కృంగిన స్థితిలో ఉన్నారేమో, వారితో మీరు మాట్లాడుతున్నారు. నేను మిమ్మల్ని మరువనని ప్రభువా, నిశ్చయముగా మీ బిడ్డలను మరువక విడవకే ఎడబాయక మీ పాదాల చెంత నిలిపి మీ సన్నిధిలో సాక్షులుగా భద్రపరచండి. అపవాది ప్రతి బంధకమును యేసు నామములో మీరు తొలగించండి అయ్యా. మీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభువా, మా జీవితంలో ఎన్నడూ వెనుకంజ వేసిన వారిగా ఉండక సీయోను వలె ప్రభువా ఎత్తైన స్థలం, ఉన్నతమైన ఆత్మీయ అనుభవాలలో మా భక్తిని నడిపించుకున్నట్టు కృప దయచేయమని ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి బిడ్డ ఈ జూలై మాసములో ఈ శ్రేష్టమైన వాగ్దానము, నేను నిన్ను మరువననే వాగ్దానాన్ని, అయ్యా నా దేవుడు నన్ను మరిచిపోలేదని గ్రహించిన వారి ఆధ్యాత్మికంగా బలపరచబడుటకు సహాయం చేసి కృపలో భద్రపరచమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడండి. ఈ జూలై మాసం అంతట్లో ఆయన కృప కలిగిన కాపుదలనిచ్చి ఆయన మనలను మరిచిపోలేదని హృదయాలలో నిశ్చయించుకొని ఓ ప్రభువా కొరకు జీవించేటటువంటి వారిగా ఇంకను స్థిరపరిచి సిద్ధపరచునుగాక. ఆమెన్. Praise the Lord.